ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర A one top quality pure Murrah జాతి గేదెలు అమ్మబడినండి. మా దగ్గర నెంబర్ వన్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మబడినండి. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ వన్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి మన డైరీ ఫామ్లోని. ఒకసారి చూడండి, అట్టర్ క్వాలిటీ, సైజు, రొమ్ము నడుము అదిని హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫారంలోకి. నెంబర్ వన్ క్వాలిటీ గల గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మనం పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడినండి. మా దగ్గర ఇవి ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు మూడు పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్లమయ విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రీప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. పాలుకు వచ్చేసి పదిహేను రోజులకే పదిహేను రోజులు టైం ఇస్తామండి. మన అన్న పాలు ఏమైనా తక్కువైతే గేదెను మార్చి గేదెను కూడా ఇవ్వడం జరుగుతుందండి. పదిహేను రోజులు అయితే టైం ఇస్తామండి మేము. హెవీ క్వాలిటీ గేదెను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నవారు తెలుసున్న రైతుని తీసుకువచ్చుకుని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేసేవారికి అవగాహన లేకపోతే తెలుసున్న రైతుని కానీ పక్క విలేజ్ డైరీ ఫామ్ రైతుని కానీ తీసుకువచ్చుకుని గేదెలను సెలక్షన్ చేసుకుని గేదెలు తీసుకువెళ్ళొచ్చని అను చెప్తున్నామండి. అలాగే మన దగ్గరకు వచ్చేసి మన డైరీ ఫామ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే నలభై ఐదు గేదెలు ఉన్నాయండి మన డైరీ ఫామ్లో. ఈనేసిన గేదెలు పదిహేను, ఈనడానికి రెడీగా ఉన్నాయి ముప్పై గేదెలు ఉన్నాయండి. Number one A one top quality గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి డైరీ ఫామ్లోకి మనం. అలాగే రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి మాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీకు డీజిల్ అనేది పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా, మూడు తీసుకున్నా సరే డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి ఎంత దూరమైనా సరే మీకు. అలాగే రైతులు వచ్చే వారు ఎవరైనా ఉంటే మన డైరీ ఫారంలోకి వచ్చే ముందు ఒకసారి వీడియో కాల్ చేసి మీరు ఏ గేదెలు ఉన్నాయో కూడా చూసుకోవచ్చండి. మాకు మీరు వచ్చే ముందు ఒకసారి ఫోన్ చేస్తే మా దగ్గర ఏమేమి గేదెలు ఉన్నాయో అవి ఉన్నాయో లేదో కూడా మీకు చూపించడం జరుగుతుందండి. మన దగ్గర హెవీ క్వాలిటీ గేదెలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. నెంబర్ వన్ గేదెలని ఒకసారి అట్టర్ క్వాలిటీ సైజ్ అది చూడండి, హెవీ సైజ్ అండి, ఒరిజినల్ ముర్రండి ఇది. ఇది రోజు మీద అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది రోజుకి వచ్చేసి పదహారు లీటర్లు అవుతుందండి ఈ గేదె వచ్చేసి. ఒకసారి అట్టర్ క్వాలిటీ సైజ్ అది చూడండి ఒకసారి, ఫుల్ రింగ్ అండి. Number one A one top quality గేదెలు అండి ఇవి.
మీకు ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉన్నవారికి మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయొచ్చండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫారం. మా దగ్గర ఏ వన్ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అమ్మబడినండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ వన్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి మన దగ్గర. మా ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, స్క్రీన్ మీద ఉంటుందండి. ఒకసారి నేను చెప్తున్నాను చూడండి, double seven three zero nine one five double zero eight అండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా సరే ఫోన్ అందుబాటులో ఉంటుందండి. మీరు ఎవరైనా రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే మీరు రైతులు ఎవరికైనా సరే ఉండడానికి కూడా రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నదండి మన దగ్గర. మీరు రైతులు వచ్చిన వారికి రెండు రోజులు ఉండడానికి రూమ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నదండి. రైతులు గమనించగలరండి. ఇది గేదెలు అయితే నెంబర్ వన్ అయితే గేదెలు తీసుకురావడం అయితే జరిగిందండి. క్వాలిటీ గేదెలు ఉంటాయండి మా డైరీ ఫామ్లో, నెంబర్ వన్ గేదెలు ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే.